మాటలు <imitation> చెప్తున్నాను <imitation> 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 ఒరే నీకు నచ్చిన సంబంధం మాత్రం మనకు వద్దురా అంతేలే పదండి పదండి అసలు విషయం ఏంటో తెలుసుకోవాలి కదా మనం ఏం చేస్తారు పదండి తెలుసుకోవడానికి ఉన్నాను కదండి నేను తెలుసుకుని వస్తాను ముందు మీరు బయలుదేరండి నేను చూసుకుంటారు గురుగారు పదండి పదండి గురువు గారు ఏంటి గారు ఒక నిమిషం ఆగండి సార్ అంత హ్యాపీగా పాజిటివ్ గా జరుగుతుంటే ఎలా చేశారంటే అసలు ఏం జరిగిందో చెప్తే మేనేజ్ చేసాను కదా ఖాయం చేసుకోండి సంబంధం ఏమంటాడు తెలుసారా ఆ రోజు నాకు అన్ని తెలుసు అన్నా క్లారిటీ అన్నా ఇదేనా మ్యాటర్ మీ ఫ్యామిలీ తెలిస్తే ఏమవుతుందో తెలుసా లైఫ్ లో మొదటి పిల్ల అన్నా కెరీర్ అన్నా నీకు పర్లేదా ఎప్పటికీ పాతి కిలోమీటర్లు నడిచావు ఒక్కడుగు ఒక్కడుగు నేను వదిలేస్తే మొత్తం తెలిసేవాడిని ఎలా ఉండరా మావయ్య ఈ పంతులు గారు తెలుసుకున్నామంటే మొత్తం ఫింగర్ చూపులు చూస్తున్నాడు వచ్చి సార్ ఆ అమ్మాయితో మన సంబంధం ఖాయం కావాలని చెప్పి రాత్రి నుంచి ఉపవాసం ఉన్నాడు సార్ పైగా బీపీ క్యాండిడేట్ టు నౌ ఇట్స్ నాట్ బీపీ ఇట్స్ సంథింగ్ ఎల్స్ ఇప్పుడు ఈ టైమ్ లో అనవసరంగా గొడవలు ఎందుకు ముందు అసలు జరగాల్సింది చూద్దాం కరెక్టే నానా ఈ రోజు రామేశ్వరరావు గారి ఇంట్లో పెళ్లి చూపులు ఉన్నాయి పైగా అమ్మాయిని యూస్ నుంచి పిలిపించారు ఇప్పటికే వాళ్ళు త్రీ టైమ్స్ ఫోన్ చేశారు నాన్నా వాళ్ళు మన కోసమే వెయిట్ చేస్తున్నారు నాన్న బయలుదేరదామా అమ్మయ్యా ఆగాడు ఏదో చెప్తాడు ఇంకా పెళ్లి చూపులేం వద్దు అన్ని ఆపేద్దాం ఇప్పటికి జరిగింది చాలు కానీ వాళ్ళు మన కోసం వెయిటింగ్ చాలనే అదే ముహూర్తానికి వాడికి నచ్చిన అమ్మాయితో పెళ్లి వాడు రావటం రావటంతోనే ఒక అమ్మాయి నచ్చిందన్న నీ క్లారిటీ నాకు చాలా నచ్చింది అమ్మాయి సూపర్ అది అక్కడతో ఆపేయకుండా ఈ సంబంధం అని ఆ సంబంధం అని మనం ఇక్కడ దాకా తీసుకొచ్చాం ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు అది కాదు నానా సారీ నువ్వే కరెక్ట్ నీకన్నీ తెలుసు నానా మరి ఆలోచిస్తా వింట్రా మనందరికీ నచ్చిన సంబంధమే కదా కరెక్ట్ నువ్వు వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేసి ఇరవై రెండవ తారీఖుకి పెళ్లి రేపే నిశ్చితార్థం ఆ సరేనన్నా మీ హా రేపే నిశ్చితార్థం ఏంటి ఓకేనా ఆల్ ది బెస్ట్ బాబు అదేంటి ఆ రిమోట్ పిల్లతో పెళ్లి ఫిక్స్ చేసేసారా ఏ ఆ పిల్లగిందా కోరు నువ్వు ఊరుకో నువ్వేం చేసావ్ మా వాళ్ళకి నాకు పెళ్ళి నాకు ఆ పెళ్లి విభాతో అవ్వాలి కానీ దానికి విభాని పడగొట్టాలి కదా బ్రదర్ నాకంత టైం లేదు బ్రదర్ మరేం చేసావు కనపడి నువ్వేంటి ఇక్కడ మీతో టూ మినిట్స్ మాట్లాడాలి అంకల్ నాతో ఏంటది మీకోసం అమ్మయ్యా మీరు ఎలా రియాక్ట్ అవుతారని కంగారు పడ్డాను ఆంటీ ఒకటే గ్లాస్ నాకు అలవాట్లేదు నేను చెప్పింది కూడా ఒకటే గ్లాస్ చెప్పు ఒక ఫోటోనే సరిగ్గా చూసుకోలేను మీకు నీకు అమ్మాయిని ఎవరిస్తారని అన్నారు కదా అంకుల్ అది గట్టిగా తగిలింది అందుకే కష్టపడి సంపాదించాను ఈ ఫోటో మీరు తీసుకుని మీ అమ్మాయిని నాకు ఇచ్చేస్తే పెళ్లి చేసుకుని బాగా చూసుకుంటాను అంకల్ అర్థం కాల కాలేదా ఫోటో చూసి ఎలా డిసైడ్ అయ్యావు టు బి ఆనెస్ట్ అంకుల్ మీ టార్చర్ తట్టుకోలేక ఫోటో కోసం మీ అమ్మాయిని కలిసాను బాగా నచ్చేసింది ఫోటో నాకు కూతురించిందా లేదంకల్ మరెవరు చేరు తర్వాత ఆంటీని కలిసాను ఏ ఆంటీ ఆంటీని ఆరో తెలియ మా ఆయన వస్తే పక్కింటికి వెళ్ళాను చెప్పకరీ అందం పడతారు వెళ్ళాడు ఏమైతే ఈ తెలుసా లేదు మీ ఇంట్లో తెలియదు వాళ్ళందరూ మంచి వాళ్ళు వాళ్ళు అర్థం చేసుకుంటారు మీరే కాదు కాదు మోస్ట్ ఇంపార్టెంట్ అందుకే ఫస్ట్ మీ దగ్గరకు వచ్చాను కదా నాకు మా అమ్మాయికి నచ్చా వద్దా నచ్చకపోవడానికి నాలో ఫ్లాస్ ఏమి ఉన్నాయి అంకుల్ మీరు ఎయిర్పోర్ట్ ది మరీ మంచులో పెట్టుకున్నట్టు నా క్యారెక్టర్ గురించి తెలుసుకోవాలంటే భీమవరం నుంచి న్యూయార్క్ వరకు అడగండి హర్షాజ్ ది మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ అని చెప్తారు మీరు ఊహనండి గంటలో నా ఫ్యామిలీ థ్యాంక్స్ అంకుల్చు నాకు అంత టైం లేదు నాకు అంత టైం అక్కర్లేదు రేపు టెన్ ఓ క్లాక్ చెప్పేస్తారా నైన్ ఓ క్లాక్ మీరు ఎయిట్గా చెప్పేస్తారు నాకు తెలుసు మీ సైలెన్స్లోనే నాకు నమ్మకం వచ్చింది థ్యాంక్ యూ అంకుల్ ఎంజాయ్ యో డ్రింక్ కట్టించేస్తాడు ఏం రా టైం ఏమీ ఉన్నావు ఏమైందిరా పెళ్లిగుతురు వాళ్ళు ఇంకా రాలేదు నా పెళ్ళోళ్ళు రాలేదా రాని కదా ఎతికే ఆ పంతులు ఎక్కడ ఎత్తుకో వచ్చేశాడు ఏమైంది వాళ్ళు రానంటున్నారు సార్ గంటల్లో ఎంగేజ్మెంట్ పెట్టుకొని రానని చెప్తారా అసలు ఏమైంది తురవంలో ఉన్నాడా మీరు ఎవరు బయటికి పిలవండి మాట్లాడాలి నువ్వు అక్కడ అరుస్తున్నారు మీరేంటి ఇక్కడ ఏంటి గొడవ చేసిందంత చేసి ఏంటి గొడవ అంటావేంటి బాగు ధనంజయ్ నీకు తెలుసా తెలుసు నాకు బాగా కావాల్సిన వాడు సో మీరు కుదుర్చుకున్న సంబంధం మంచిది కాదు మా అబ్బాయి అసలు మంచోడు కాదు అని అన్నావా అయ్యయ్యో అనలేదండి అబ్బాయి వర్స్ట్ ఫెలో వాడిని చేసుకుంటే మీ అమ్మాయి లైఫ్ సంకనాకి పోతుంది అన్నారు ఇప్పుడేంటి ఇప్పుడేంటా ఇప్పుడేంటా చూపించాలా ఇప్పుడేంటా చూపిస్తా చేస్తావా ఫోన్ చేస్తావా నువ్వు పోలీస్ స్టేషన్ లో ఉన్నారా ఇండియట్స్ లో ఇంటి బయట గొడవ పడుతున్నాడు నువ్వు పోలీస్ ఫేస్ వేసుకుని రారా పట్టుకోండి సార్ బిడ్డ నీకు తెలియదా మన లోపలికి వెళ్ళు చూడమా నీది మా వాడిది జాతకం సెట్ కాలేదని ఈ సంబంధం వద్దనుకున్నా అది మనసులో పెట్టుకొని ఇవాళ జరగాల్సిన ఎంగేజ్మెంట్ ని చెడగొట్టాడు మీ నాన్న టెన్ డేస్ లో పెళ్లి చేసుకుని అమెరికా రావాల్సిన వాడమ్మా మహర్ష బంగారం లాంటి నా కొడుకుని పట్టుకుని అన్నని మాట్లాడతావా బంగారం మీ బంగారం ఏం చేశాడో తెలుసా మా ఇంటికి వచ్చేసి మీ కూతుర్ని ఇస్తారా పెళ్లి చేసుకుంటాను అని అడిగాడు మీ బంగారు ఆ కొడుకు నీ ఇంటికి రావడం ఏంటి నీ విస్కీ బాటిల్ పట్టుకుని వచ్చాడు నానా హర్ష నాకు తెలుసు ఇలాంటిది ఏమైనా ఉంటే నాతో మాట్లాడతాడు నిన్నెందుకు అడుగుతాడు సేపు పిచ్చి పిల్ల నీకు ఇదిగో ఎన్ని మిస్ కాల్స్ నూట నలభై రే రౌడీ ఎన్ని సార్ నూట నలభై మీ వాడి నంబర్ ఏనా సార్ ఇక్కడ నా డిసిషన్ కోసం అక్కడ వెయిటింగ్ సార్ ఇప్పుడు పోలీస్ స్టేషన్ కి వెళ్దామా సార్